ఈరోజు నేను అమ్మ, అమ్మమ్మ వాళ్ళు chikkudukaya curry ఎలా వండేవారో అలా మీకు తయారు చేసి చూపిస్తానండి. దీంట్లో మనం ఒక్క మసాలా కూడా వాడం. అలాగే దీని టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకునే చేస్తామండి. నమస్తే అండి, నేను మీ Tulasi. Welcome to Prasanna's Vantasala. ఈ కూర కోసం నేనైతే ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఉల్లిపాయలు, అలాగే అర కేజీ వరకు చిక్కుడుకాయలు, పావు కేజీ వరకు టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ శుభ్రం చేసుకుని ముక్కలు చేసుకుని మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి.
చిక్కుడుకాయల్ని చూసుకుంటూ శుభ్రం చేసుకోవాలండి. చిక్కుడుకాయ మొత్తం విడదీసుకుని లోపల ఏమైనా పురుగులు ఉన్నాయేమో చూసుకోవాలి. లేకపోతే మనకు అప్పుడప్పుడు లోపల పురుగులు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది మనకు తెలియదు కదా. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ వాటిని క్లీన్ చేసి పెట్టుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలన్నింటినీ మనం నీటిలో 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. దీనిలో ఇసుక ఉంటుంది కాబట్టి మనం వీటిని జాగ్రత్తగా కడిగేసుకుని నీళ్ళు వాడపోసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటే మనకి తొందరగా వేపుకోవడానికి బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవడం వల్ల ఇవి తొందరగా వేగిపోతాయి, సమయం కూడా తక్కువ పడుతుంది. అలాగే పచ్చిమిరపకాయలు వచ్చేసి నిలువుగా చీరుకుని దాన్ని 2 ముక్కలుగా చేసుకోవాలి. టమాటాలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పెట్టుకోవాలి.
మనకైతే కూరకు కావాల్సినవి అన్నీ రెడీ అయిపోయినాయండి. అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే కూర స్టార్ట్ చేసేద్దాం.
కూర కోసం నేను 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెనైతే తీసుకుంటున్నానండి. నేను తీసుకున్నది వచ్చేసి నువ్వుల నూనె అండి. ఈ కూరకి నువ్వుల నూనె టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత దీనిలో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మనకి ఎర్రగా మారేంత వరకు కూడా వేయించుకోవాలండి. చెప్పాను కదండి ముందే, ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. దగ్గరుండి వేయించుకుంటే మనకి మాడిపోకుండా ఉంటాయి. ఉల్లిపాయలన్నీ కూడా ఇలా చక్కగా ఎర్రగా వేయించుకున్న తర్వాత దీనిలో మనం సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలకి నూనెంతా పట్టేలా ఒకసారి మనం గరిటతో అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ టమాటాల మీద మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. టమాటాలు మాడిపోకుండా ఉండడానికి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. టమాటా తొక్క దలసరిగా ఉంది అనిపిస్తే ఇలా గరిటతో ఆ టమాటాలను మెదుపుకుంటూ ఉంటే మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇలా టమాటాలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలన్నిటినీ కూడా దీనిలో వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ తొక్కలు కూడా పచ్చివాసన రాకుండా ఉండేందుకు ఈ నూనెలో ఒక 2-3 నిమిషాల పాటు దగ్గరుండి కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. మగ్గిన చిక్కుడుకాయల్లో అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మన కారానికి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం. ఈ టీ స్పూన్ వచ్చేసి అర టీ స్పూన్ అండి, అందుకే నేను 2 టీ స్పూన్లు వేసాను. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, మనం తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ కారం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు టైం అయితే పడుతుందండి. నిదానంగా మంటని సిమ్లో ఉంచే వీటిని బాగా వేయించుకోండి.
ఇప్పుడు దీనిలో చిక్కుడుకాయలు సగం మునిగేంత వరకు కూడా నీరు పోసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టుకుని దీన్ని అయితే సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి కూర ఎంత దగ్గర పెడితే అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం పలచగా ఉన్నప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
సగం కూర ఉడికిన తర్వాత దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కూర అంతటినీ కూడా బాగా కలుపుకుని దీని మీద మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కూర అయితే ఉడికిపోయిందండి. చూడండి, మట్టి దాకలో ఎప్పుడైనా మనం కూర ఇంకొక 5 నిమిషాల్లో ఉడికిపోతుంది అనగా దించేసుకోవాలండి. ఎందుకంటే మట్టి దాకలో ఉండేటప్పుడు దించేసిన తర్వాత 5 నిమిషాల వరకు కూడా కూర అనేది ఉడుకుతూనే ఉంటుంది. కాబట్టి ఇలా ఉండగానే నేను కూరనైతే పొయ్యి మీద నుంచి దింపేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో నేను టేస్ట్ చూసి చెప్తానండి.
వేడి వేడి అన్నం, వేడి వేడి కూర బాగుందండి. దీనిలో కారం కూడా మనం తక్కువ, పచ్చికారం ఎక్కువ వాడాం కదా, చాలా బాగుంది. అదేనండి, పచ్చిమిరపకాయలు వాడాం కదా. కూర వచ్చేసి ఎటువంటి మసాలాలు లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉందండి. అందుకే ఆ కాలం వాళ్ళు ఎటువంటి అల్సర్లు అది లేకుండా ఉండేవారండి. నేనైతే ఇది కంప్లీట్ చేసేస్తాను. ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా వండుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియజేయండి. Thank you for watching.